పెద్దమ్మగడ్డలోని శ్మశాన వాటిక ప్రహారీ గోడను కూల్చివేసి సమాధులను ధ్వంసం చేసిన వారిపై కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించేందుకు అన్ని చర్యలు చేపడుతున్నట్లు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. పెద్దమ్మగడ్డ ములుగు రోడ్డు ప్రధాన రహదారిపై మాజీ కార్పొరేటర్ బోడ డిన్నా, ఎంఆర్పీఎస్ నేతలు, కార్యకర్తలు, పెద్దమ్మగడ్డ వాసులు పెద్ద ఎత్తున బైఠాయించి ధర్నా నిరసన కార్యక్రమం చేపట్టారు. పోలీసులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేపట్టారు. సుమారు 3 గంటల పాటు నిరసన చేపట్టడంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. శ్మశాన వాటికను ధ్వంసం చేసి కబ్జా చేసేందుకు ప్రయత్నించిన వారిపై, వారికి సహకరించిన పోలీసు అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సంఘటనా స్థలానికి పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చేరుకుని వారికి సంఘీభావం తెలిపారు. శ్మశాన వాటిక ప్రహారీ గోడను కూల్చివేయటం, సమాధులను ధ్వంసం చేయటం సరైన పద్ధతి కాదని, ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించేందుకు సిపికి, ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేయనున్నట్లు ఆయన తెలిపారు.
సమాధుల తోటలో ప్రైవేటు వ్యక్తులు మా వెనకటికేలి ఉన్నదని ఇదని అదని చెప్పుకుంటూ వాటిని కూలగొట్టడం, సమాధుల గడ్డని తోడేవేయటం, దానికి కొందరు మద్దతు తెలపటం ఇది దుర్మార్గమైన చర్య. దానిని పాపం వెనకట వాళ్ళ తరతరాలకెళ్ళి ఏళ్ళ తరబడికెళ్ళి వాళ్ళు అక్కడ సమాధుల తోట పెట్టుకుంటుంటే వారికి రాసిచ్చినటువంటి ఖైదాలని ఆ రోజు అందులో ఎవరు చదువుకోకపోవటం వల్ల సంతకాలలో పెట్టుకొని ఆ ఖైదాలను జాగ్రత్తగా ఉంచుకున్నారు తప్ప మొటేషన్ కానీ రెగ్యులరైజ్ కానీ చేసుకోలేకపోయినారు. అప్పుడు చదువుకోలేరు కాబట్టి దానిని ఆసరాగా తీసుకొని కొందరు రిజిస్ట్రేషన్ చేసుకున్నామని చెప్పి మా పట్టా అని చెప్పి వీళ్ళని మోసం చేయడానికి కొందరు నట్టం పెట్టుకున్నది రాత్రి నిన్న మొత్తం కూలగొట్టడం అది దుర్మార్గమైన చర్య. దాన్ని ఖండిస్తున్నాం. ఆ అధికారులు కానీ ఎవరైతే దాని మీద ఇచ్చేసిండ్రో వాళ్ళ మీద మేము ఇప్పుడు సిపి గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేయబోతున్నా. వారి మీద యాక్షన్ తీసుకోవాలి, వారికి దళితులకు తగిన న్యాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
పితరులు, తాతలు ముత్తాతలు మా వారసత్వంగా వస్తున్న పెద్దమ్మగడ్డ సమాధుల తోటలో వందల సమాధుల నుంచి మేము చనిపోతే అక్కడ సమాధులు పెట్టే పరంపరలో భాగంగా కొంతమంది భూ అక్రమదారులు ఈ మాదిగోళ్ళ సమాధులు, దళిత సమాధులు ఇక్కడ ఉండొద్దని మా పైన అక్రమ కేసులు పెడితే సుమారు 11-12 సంవత్సరాల నుంచి మేము కోర్టులో తిరగడం జరుగుతుంది. గౌరవంగా పోలీసులకు చట్టానికి లోబడి మేము చేస్తుంటే నిన్న కొంతమంది పోలీసుల సపోర్ట్ తోటి బొజ్జ కిషన్ రాజు, మార్తాండరావు, ప్రభాకర్ రావు, మరికొందరు 20 మంది వచ్చి ఈ దళితుల సమాధులు ఉండొద్దని కాలుతో తన్నుకుంటా కాలుతో తన్నుకుంటా బుల్డోజర్లతో కూలగొట్టుకుంటూ మా కాంపౌండ్ను మా సమాధులన్నీ కూలగొట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇప్పుడు వచ్చి మాకు సంఘీభావం తెలుపుకుంటూ ఒక అధికార పార్టీలు ఉండి కూడా మాకు ఇక్కడికి వచ్చి, అలాగే ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా వచ్చి ఎమ్మెల్యే గారు సిపి గారి దగ్గరికి వెళ్ళిండు. కూలగొట్టిన వారిని వెంటనే అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేదాకా మా ఊరలో దాకా ఎవ్వరం ఇక్కడికి పోము, మేము ఇక్కడనే ఉండాలి. పోలీసులు ఎందుకు ఇట్లా పర్సనల్ తీసుకుంటారు? మా దళితులు అంటే ఎందుకు ఈ వివక్ష? మరి పెద్దమ్మగడ్డలు అంటే వివక్ష, దళితులు అంటే వివక్ష. ఈ వైఖరి ధోరణి నశించాలి. కూలగొట్టిన వారిని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని జైళ్ళ పాలు చేయాల్సిందిగా మేము ఊరు మొత్తం డిమాండ్ చేస్తున్నాం.
పెద్దమ్మగడ్డలోని మాదిగలు చనిపోతే తరతరాలుగా అక్కడ సమాధుల గడ్డ కన్నే సమాధులు చేస్తూ అక్కడ ఒక సెంటిమెంట్ గా ఉన్న ఆ భూమిని కొందరు కబ్జాకోర్లు, కొందరు భూ ఆక్రమదారులు ఏదైతే చొరబాటు చేయాలని చెప్పి నిన్న పోలీసుల సహాయ సహకారాలతోని నిన్న మాదిగలకు ఇక్కడ కమిటీ వాళ్ళకు కూడా, సమాధుల కమిటీకి వాళ్ళకు కూడా ఏ నోటీస్ ఇవ్వకుండా సమాధులను కూల్చివేయడం, మళ్ళీ ఇక్కడ పెద్దమ్మగడ్డలో ఉన్న మాదిగలు ఎవరు కూడా గవర్నమెంట్ తరఫున వచ్చిన ఒక్క రూపాయితో కూడా వాళ్ళు కూడగట్టింది లేదు. స్వయంగా పెద్దగడ్డలోని ప్రతి మాదిగ బిడ్డ ఒక్కొక్కరింటికి అంజలి 1000 1000 రూపాయలు, 2-2 వేలు ఎంతో కొంత పోగు చేసుకొని లక్షలు పెట్టి లక్షలు పెట్టి స్వయంగా కట్టించుకున్న ప్రహారీ గోడను, సమాధులకు రక్షణగా ఉండే ప్రహారీ గోడను కూడా కూల్చేయడం ఇది దుర్మార్గమని ఎంఆర్పిఎస్ పక్షాన దీన్ని ఖండిస్తున్నాం.